వాటర్ బాటిల్స్ని బయట చాలామంది ఈవెన్ షాప్స్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, బస్ స్టాండ్లో కానీ కొనుక్కొని తాగుతుంటారు. అయితే మీరు కొనుక్కొని తాగుతున్న వాటర్ బాటిల్స్ పైన క్యాప్స్ అయితే ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ బాటిల్స్ పైన డిఫరెంట్ డిఫరెంట్ క్యాప్స్ అయితే కలర్స్ అయితే ఉంటాయి. అయితే ఏ కలరు ఏ వాటర్కి సంబంధించిందో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే మా వీడియోని లైక్ చేసుకొని కూడా పెట్టుకోండి. చాలా వాటర్ బాటిల్స్కి వైట్ కలర్ క్యాప్ అయితే ఉంటుంది. అయితే మీరు కూడా ఎప్పుడన్నా ఈ వైట్ కలర్ క్యాప్ ఉన్న వాటర్ బాటిల్స్లో వాటర్ తాగి ఉంటే ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందంటే అండర్ గ్రౌండ్ నుంచి ప్యూరిఫై చేసిన వాటర్. అయితే ఇది హెల్త్ కూడా చాలా మంచిదని చాలా మంది అయితే డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఇంకా చాలా వాటర్ బాటిల్స్కి క్యాప్స్ పైన blue or green or yellow colours అయితే ఉంటాయి. అయితే ఈ వాటర్ ఎక్కడి అంటే హిల్ స్టేషన్స్ అయితే ఉంటాయి కదా, పైనుంచి వాటర్ పడతాయి కదా, అక్కడ నుంచి వీళ్ళు వాటర్ అయితే కలెక్ట్ చేసి ఆ వాటర్ని ప్యూరిఫై చేసి అందులో కొన్ని కెమికల్స్ అయితే యాడ్ చేస్తారు. అంటే మనకు ఆ కెమికల్స్ కంటికి కనిపించవు. మనం ప్యూరిఫై వాటర్ కదా, హెల్త్కి చాలా మంచి కదా అనుకొని మనం ఆ వాటర్ అయితే తాగుతుంటాము. అయితే ఆ వాటర్ తాగడం వలన మనకి హెల్త్కి అయితే ఏం కాదు, కానీ ఈవెన్ తర్వాత తర్వాత మనకైతే హెల్త్కి అయితే చాలా అంటే చాలా డ్యామేజ్ చేస్తుంది అని చాలామంది డాక్టర్స్ అయితే అంటున్నారు. ఈ కలర్స్ ఉన్న వాటర్ బాటిల్స్ని కొద్దిగా పక్కకు పెడితే ఒకప్పుడు బ్లాక్ కలర్ వాటర్ అని చాలా అంటే చాలా ట్రెండ్ అయింది. అయితే ఈ బ్లాక్ కలర్ వాటర్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ బ్లాక్ కలర్ వాటర్లో చాలా అంటే చాలా అంటే మినరల్స్, ప్రోటీన్స్, అంటే మన హెల్త్కి సంబంధించిన అన్ని విటమిన్స్ అయితే ఆ వాటర్ బాటిల్స్లో ఉంటాయి. ఈవెన్ ఈ వాటర్ని, బ్లాక్ కలర్ వాటర్ని పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానీ పొలిటీషియన్స్ కానీ చాలామంది అయితే అప్పుడు చాలా అంటే తాగారు. అయితే ఈ water bottle, black colour water bottle cost వచ్చేసి అక్షరాల పదిహేడు వందల రూపాయలు, ఓన్లీ వన్ లీటర్. అయితే ఈ బ్లాక్ కలర్ బాటిల్ ఒకప్పుడు చాలా చాలా ట్రెండ్ అయింది కదా. అయితే దీని మీద చాలా మంది కామెంట్స్ ఏం పెట్టారంటే, అరే ఇవి ఒక డ్రైనేజ్ వాటర్ లాగా ఉన్నాయి, అంటే సేమ్ వైట్ కలర్ వాటర్ లాగానే టేస్ట్ ఉన్నాయి అని బ్లాక్ కలర్ అని ఒక నేమ్ తీసుకొచ్చారు, కానీ ఇందులో ఏం లేదని చాలా మంది అయితే అప్పుడు దీని మీద బ్యాడ్గా అయితే కామెంట్స్ అయితే చేశారు. కానీ ఇవి చాలా మంచి అని డాక్టర్స్ అయితే చెప్పారు. ఈ వాటర్ బాటిల్స్లో మంచి వాటర్ తాగడం వలన అండ్ ఏదైతే ఈ బ్లాక్ వాటర్ ఉందో అది కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో ఉంటుంది. ఈ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో వాటర్ తాగడం వలన చాలా అంటే చాలా హెల్త్ డేంజర్ అవుతుందని చాలామంది డాక్టర్స్ అయితే చెప్తున్నారు. వాటర్ బాటిల్స్లో, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో వాటర్ తాగడం అవాయిడ్ చేయడం మీ హెల్త్కే చాలా మంచిది. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.